Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం డిజిటల్ వ్యవసాయ మిషన్ గురించి తెలుసుకుందాం. భారత ప్రభుత్వ వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు మధ్య డిజిటల్ వ్యవసాయ మిషన్ అనే పథకం అమలు చేసింది. ఇందుకు కేంద్ర మంత్రివర్గం ఇటీవల రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్ల బడ్జెట్ కేటాయించింది. డిజిటల్ టెక్నాలజీలను ఉపయోగించి వ్యవసాయ రంగాన్ని ఆధునీకరించటమే ఈ మిషన్ యొక్క ప్రధాన లక్ష్యం. డ్రోన్లు, artificial intelligence, machine learning, big data analytics, blockchain మరియు ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ వంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాలను రైతుల అభివృద్ధికి ఉపయోగించనున్నారు. ఈ ప్రాజెక్టు కింద రైతుల డేటాబేస్ను రూపొందించి సాంకేతిక సహాయాన్ని అందించడంతో పాటు నూతన ఆవిష్కరణలకు ప్రోత్సాహం ఇవ్వటం జరుగుతుంది. డిజిటల్ వ్యవసాయ మిషన్ ద్వారా రైతులు ఖచ్చితమైన వాతావరణ సమాచారాన్ని, మార్కెట్ ధరలను, అధునాతన సాగు పద్ధతులను తెలుసుకోవచ్చు. దీని ద్వారా వ్యవసాయ ఉత్పత్తిని పెంచడంతో పాటు రైతుల ఆదాయాన్ని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. ఈ పథకం అగ్రిస్టాక్, కృషి డెసిషన్ సపోర్ట్ సిస్టమ్ మరియు సాయిల్ ప్రొఫైల్ మ్యాప్స్ అనే మూడు ముఖ్యమైన స్తంభాలపై ఆధారపడి ఉంది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నాటికి ఈ మిషన్ దాదాపు పదకొండు కోట్ల మంది రైతులను చేరుకోవాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దీని ద్వారా వ్యవసాయంలో ఉత్పాదకత పెరిగి, వ్యవహారాల్లో పారదర్శకత ఏర్పడి రైతులకు అవసరమైన సమాచారం మరింత అందుబాటులోకి వస్తుంది. అయితే ఈ పథకం పూర్తి స్థాయిలో విజయవంతం కావాలంటే డిజిటల్ అక్షరాస్యత లేకపోవటం, డేటా భద్రత వంటి ప్రధాన సవాళ్లకు సరైన పరిష్కారాలు కనుగొనటం చాలా అవసరం. అగ్రిస్టాక్ అనేది రైతులకు సహాయపడే డిజిటల్ వ్యవస్థ. ఇది రైతుల registry, geo reference, village maps, పంట విత్తనాల రిజిస్ట్రీ అనే మూడు ముఖ్యమైన భాగాలను కలిగి ఉంటుంది. ముందుగా రైతుల రిజిస్ట్రీ ద్వారా ప్రతి రైతుకు రైతు ఐడి అనే ప్రత్యేకమైన డిజిటల్ గుర్తింపు అందించబడుతుంది. ఇది ఆధార్ కార్డు లాగే రైతులను గురించి పూర్తి వివరాలను భద్రంగా నిల్వ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇందులో భూమి యాజమాన్యం, పశువుల వివరాలు, నాటిన పంటలు, కుటుంబ సమాచారం, రైతులు పొందిన ప్రభుత్వ పథకాలు వంటి ముఖ్యమైన వివరాలు ఉంటాయి. ఇప్పటికే ఈ ప్రాజెక్టును ఆరు జిల్లాల్లో ప్రయోగాత్మకంగా అమలు చేశారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నాటికి పదకొండు కోట్ల మంది రైతులకు ఈ డిజిటల్ గుర్తింపును అందించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుంది. ఇక పంట విత్తనాల రిజిస్ట్రీ అనేది ప్రతి పంట సీజన్లో మొబైల్ ఆధారిత భూ సర్వేల ద్వారా డిజిటల్ ప్లాట్ఫామ్లో రైతులు తమ భూమిలో ఏ పంట వేశారు అనే సమాచారాన్ని నమోదు చేస్తుంది. దీన్ని ముందుగా పదకొండు రాష్ట్రాల్లో పరీక్షించారు. దేశవ్యాప్తంగా పూర్తిగా అమలు చేయటానికి ఇంకా రెండు సంవత్సరాల సమయం పడుతుంది. అదేవిధంగా జియో రిఫరెన్స్ విలేజ్ మ్యాప్లు అనేవి భూ రికార్డులను భౌగోళిక సమాచారంతో అనుసంధానం చేయటం ద్వారా భూ నిర్వహణ మరింత సులభమవుతుంది. దీని ద్వారా భూ వివరాలు ఖచ్చితంగా లభిస్తాయి మరియు భూ పరిమితులు తేలికగా గుర్తించగలుగుతారు. ఇక కృషి డెసిషన్ సపోర్ట్ సిస్టమ్ అనేది రైతులు సరిగ్గా నిర్ణయాలు తీసుకునేందుకు సహాయపడే ఒక జియో స్పేషియస్ వ్యవస్థ.
ఇది పంటలు, నేలలు, వాతావరణం, నీటి వనరులు వంటి అంశాలపై రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీ ద్వారా పూర్తి సమాచారాన్ని అందిస్తుంది. దీనివల్ల పంట మ్యాపింగ్, పంటల పెరుగుదల విధానం గుర్తించవచ్చు, కరువు మరియు వరద పరిస్థితులను పర్యవేక్షించవచ్చు. అలాగే పంట బీమా క్లెయిమ్ల కోసం దిగుబడి అంచనాలు వేయటం, వ్యవసాయ ప్రణాళికలను మెరుగుపరచటం, వనరులను సమర్థవంతంగా కేటాయించటం వంటి పనులు చేయబడతాయి. ఇక నేల ప్రొఫైల్ మ్యాప్లు వ్యవసాయ భూముల గురించి పూర్తి స్థాయి వివరాలను అందిస్తుంది. ఇందులో నూట నలభై రెండు మిలియన్ హెక్టార్ల వ్యవసాయ భూమికి వివరణాత్మకంగా ప్రొఫైల్ మ్యాపింగ్ ఉంటుంది. దీనివల్ల నేల యొక్క లక్షణాలు, ఏ పంటల సాగుకు అనుకూలంగా ఉంటుంది, ఏ ఎరువులను ఉపయోగించాలి అనేది సులభంగా నిర్ణయించుకోవచ్చు. ఇప్పటి వరకు సుమారు ఇరవై తొమ్మిది మిలియన్ హెక్టార్ల భూమిని మ్యాప్ చేశారు. ఇది రైతులకు ఎంతో మేలు చేస్తుంది. కానీ దీన్ని అమలు చేయటంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. చాలామంది రైతులు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వారికి డిజిటల్ పరికరాలు ఎలా ఉపయోగించాలో తెలియదు. ఇంకా అందరికీ స్మార్ట్ ఫోన్లు ఉండవు, ఇంటర్నెట్ సదుపాయం అందుబాటులో ఉండదు. కొన్ని గ్రామాల్లో మంచి నెట్వర్క్ కనెక్షన్ లేకపోవటం వల్ల డిజిటల్ వ్యవసాయ సేవలు అందరికీ చేరటం కష్టమవుతోంది. ఇంకా రైతుల భూములు, వ్యక్తిగత వివరాలు భద్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఆ సమాచారం దుర్వినియోగమయ్యే అవకాశం ఉంది. అంతేకాక కొత్త టెక్నాలజీపై అవగాహన లేకపోవటం, కొత్త విధానాలపై నమ్మకం లేకపోవటం వల్ల కొంతమంది రైతులు దీన్ని అంగీకరించడానికి సంకోచిస్తున్నారు. కాబట్టి రైతులకు సులభంగా అర్థమయ్యే విధంగా డిజిటల్ వ్యవసాయ సేవలను తీసుకురావాలి మరియు రైతులకు సరైన శిక్షణిచ్చి అవసరమైన సదుపాయాలు కల్పిస్తే డిజిటల్ వ్యవసాయాన్ని విజయవంతంగా అమలు చేయవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే, భారత ప్రభుత్వ వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఐదు మధ్య డిజిటల్ వ్యవసాయ మిషన్ అనే పథకం అమలు చేసింది. ఇందుకు కేంద్ర మంత్రివర్గం ఇటీవల రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్ల బడ్జెట్ను కేటాయించింది. దీని ద్వారా రైతులు ఖచ్చితమైన వాతావరణ సమాచారాన్ని, మార్కెట్ ధరలను, అధునాతన సాగు పద్ధతులను తెలుసుకోవచ్చు. ఈ పథకం అగ్రిస్టాక్, కృషి డెసిషన్ సపోర్ట్ సిస్టమ్ మరియు సాయిల్ ప్రొఫైల్ మ్యాప్స్ అనే మూడు ముఖ్యమైన స్తంభాలపై ఆధారపడి ఉంది. రైతుల రిజిస్ట్రీ ద్వారా ప్రతి రైతుకు రైతు ఐడి అనే ప్రత్యేకమైన డిజిటల్ గుర్తింపు అందించబడుతుంది. ఇందులో భూమి యాజమాన్యం, పశువుల వివరాలు, నాటిన పంటలు, కుటుంబ సమాచారం, రైతులు పొందిన ప్రభుత్వ పథకాలు వంటి ముఖ్యమైన వివరాలు ఉంటాయి. పంట విత్తనాల రిజిస్ట్రీ అనేది ప్రతి పంట సీజన్లో మొబైల్ ఆధారిత భూ సర్వేల ద్వారా డిజిటల్ ప్లాట్ఫామ్లో రైతులు తమ భూమిలో ఏ పంట వేశారు అనే సమాచారాన్ని నమోదు చేస్తుంది. జియో రిఫరెన్స్డ్ విలేజ్ మ్యాప్ల ద్వారా భూ వివరాలు ఖచ్చితంగా లభిస్తాయి. భూ పరిమితులు తేలికగా గుర్తించగలుగుతారు మరియు భూ నిర్వహణ మరింత సులభతరమవుతుంది. కృషి డెసిషన్ సపోర్ట్ సిస్టమ్ అనేది రైతులు సరిగ్గా నిర్ణయాలు తీసుకునేందుకు సహాయపడే ఒక జియోస్పేషియల్ వ్యవస్థ. ఇది పంటలు, నేలలు, వాతావరణం, నీటి వనరులు వంటి అంశాలపై రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీ ద్వారా పూర్తి సమాచారాన్ని అందిస్తుంది. నేల ప్రొఫైల్ మ్యాచ్లు వ్యవసాయ భూముల గురించి పూర్తి స్థాయి వివరాలు అందిస్తుంది. ఇందులో నూట నలభై రెండు మిలియన్ హెక్టార్ల వ్యవసాయ భూమికి వివరణాత్మకంగా నేల ప్రొఫైల్ మ్యాపింగ్ ఉంటుంది. దీనివల్ల నేల యొక్క లక్షణాలు, ఏ పంటల సాగుకు అనుకూలంగా ఉంటుంది, ఏ ఎరువులను ఉపయోగించాలి అనేది సులభంగా నిర్ణయించుకోవచ్చు.